Raja Saab, Raja Saab, Raja Saab, Raja Saab, Raja Saab, Raja Saab.
మీరు అడుగుతున్నారు కాబట్టి Raja Saab డేట్ చెప్పేస్తారు ఇప్పుడు.
చెప్పకపోతే నీ మీద ఒట్టే. ఈ రోజుల్లో టైంలో అయితే నువ్వు అడిగినట్టు ఆ డిఫరెన్స్లో అవన్నీ చెప్పేవాడిని. ఇప్పుడు Raja Saab తీస్తా, ఇప్పుడు అవి చెప్పాను అనుకో. యా, వస్తున్నాం వస్తున్నాం, కంగారు పడద్దు. బోల్డ్ కంటెంట్ ఉంది నేను ఇవ్వడానికి, నాకు నా దగ్గర ఇస్తా, కంగారు పడద్దు.
భయపెడుతున్నాడు పాపం, వదిలే బ్రో.
నా చెవు దగ్గరే ఉన్నాడు అసలు.
అయ్యో అయ్యో
ఓకే, thank you. ఏం చెప్పాలి ఇప్పుడు?
సార్, మీరు ఏ ఆంటీ అని ఎప్పుడు అనాలనిపిస్తుంది dialogue?
ఎప్పుడు అనాలనిపిస్తుందా? నువ్వు ఎవరినన్నా ఒక ఏజ్డ్ పర్సన్ చేసుకున్నావు అనుకో, అప్పుడు అనాలనిపిస్తుంది, ఆంటీని చేసుకున్నావు ఏంటి తమ్ముడు అని.
Super sir, super sir. రాజాసాబ్లో ఒక డైలాగ్.